ఈరోజు మహేష్ గారు మాజీ శాసనసభ్యులు ఇన్ఛార్జ్ అయిన మహేష్ గారు విదేశీ పర్యటనలో ఉండి ఉదయం మా అందరికీ ఫోన్ చేసి నేను వెళ్ళలేకపోతున్నాను తంగిడ గ్రామంలోను అదేవిధంగా తేలికొంట గ్రామంలోను ఇద్దరు మన పార్టీ వారిని తీసుకెళ్ళి కేసులు పెట్టి హరాస్ట్ చేశారు మమ్మల్ని అందరినీ వెళ్ళిరమ్మని ఆయన కోరారు ఆ ఫోను పెట్టగానే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది అన్న తంగిడ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక యువకుడిని తీసుకువెళ్ళి చిత్రహింసలకు పోలీస్ వారు గురి చేశారనే విషయం నాకు చెవికి వచ్చింది అది ఎంతవరకు నిజము ఏమిటి తెలుసుకోండి అవసరమైతే మీరు వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించండి తెలుసుకోండి వాస్తవాలని చెప్పడం జరిగింది ఆ తర్వాత మా లీగల్ సెల్ మాధవికి ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవడం జరిగింది ఇక్కడ ఉన్నటువంటి దగ్గరను కూడా కలుసుకున్నాం తెలుసుకున్నాం తెలుసుకొని ఈరోజు మేమందరం ఒక టీమ్గా వచ్చి ఉప్పుతోళ్ళ హరికృష్ణని అదేవిధంగా చల్లా ప్రేమ్ కుమార్ని ఇద్దరిని కూడా లోపలికి వెళ్ళి పరామర్శించి జరిగిన విషయాలు తెలుసుకొని మీడియా ముందుకు రావటం జరిగింది చాలా దురదృష్టం చెప్పాలంటేనే కొంత నిస్సిగ్గు సిగ్గుగా ఉంది ఒక ప్రజాస్వామ్య దేశంలో ఒక వ్యక్తిని పట్టుకు వెళ్ళి రక్షక భటులు అనేవారు అంటే పోలీసులు పట్టుకు వెళ్ళి కొట్టడం దారుణంగా చిత్రహింసలకు గురి చేయటం అనేది చాలా దారుణమైనటువంటి అంశం నిజంగా ఉప్పుతోల హరికృష్ణ చెప్పిన మాటలు నా మాటలుగా చెప్పాలంటే ఆయన ఉదయం నాలుగు గంటలకి పోలీసు వారు వచ్చారు అది కూడా ఎవరో జానీ భాష అంట ఆ గ్రామంలో ప్రత్యర్థి రాజకీయ పార్టీకి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకుడు ఆయన కారులో వచ్చారు ఆయన కారులో వచ్చి మీరు రండి అంటే ఏమిటి పోలీస్ వ్యాన్ కూడా కాదు ఎందుకు మేము ఈయన కారులో రావాలి అని తండ్రి కొడుకులు ఇద్దరు కూడా అడ్డం తిరిగి మేము వస్తాం పదండి పోలీస్ స్టేషన్ కానీ ఆ జానీ భాష కారులో మేము రాము ఆయన తెలుగుదేశం ఆయన మాకు వ్యతిరేకంగా ఉన్నాడు ఆయనే మిమ్మల్ని తీసుకొచ్చి మమ్మల్ని తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నారు మేము రామని పోలీస్ స్టేషన్కి వచ్చారు ఇందాక ఆ ఎల్ఐ తండ్రి గారు చెప్పినట్టుగా వాళ్ళ అన్నను కూడా తోడు తెచ్చుకున్నాడు ఎల్ఐ పాప ఒక్కడే కాదు కదా అని వాళ్ళ అన్నగారిని కూడా ఇందాక ఉన్న అన్నగారిని కూడా తోడు తెచ్చుకుని ముగ్గురు కలిసి వచ్చారు వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్లో మరి ఉప్పు తోళ్ల హరికృష్ణను కూర్చోబెట్టారు కాసేపు తర్వాత పోలీస్ స్టేషన్ పక్కనే ఉంటుందంట ఇంకొకటి ఒక ప్రైవేట్ రూమ్ అక్కడికి తీసుకువెళ్ళారు తీసుకువెళ్ళి హరికృష్ణ చెప్పిన మాటలే చెప్తున్నా నేను రెండు కాళ్ళు చాచి కానిస్టేబుల్స్ ముగ్గురు ఆ దాచేపల్లి సిఐ పొన్నూరు భాస్కరు ఆ రెండు కాళ్ళ ముఖాల మీద నిలబడి ముఖం మీద ముఖం మీద కొట్టడం వాట్ ఈస్ దిస్ ఏం చేశాడైనా అతను ఏం ఘోరం చేశాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు అయితే పోలీసులు ఏదైనా ఉంటే కేసు పెట్టండి పెట్టారుగా త్రీ నాట్ సెవెన్ అంటే వన్ నాట్ నైన్ బి బిఎస్ బిఎన్ఎస్ పెట్టారు త్రీ అంటే మనిషిని చంపబోయాడని ఓ ఫాల్స్ కేసు పెట్టారు మరి కొట్టడం ఏంటి ఒక మనిషి ఇట్లా కొట్టడం ధర్మమేనా అసలు ఆ సిఐ గారి పద్ధతి ఏంటి దీస్ ద సెకండ్ టైం కృష్ణమేణి అని ఆమెను పట్టుకొచ్చి హైదరాబాద్లో పట్టుకొచ్చి రాత్రి పన్నెండు వంటి గంటకి ఆమెని ఇంటర్వ్యూ చేశాడు ఇంట్రాగేషన్ చేశాడు అదే విషయం మ్యాజిస్ట్రేట్ గారి చెప్పింది ఆమె చెబితే నోటీస్ ఇచ్చారు మ్యాజిస్ట్రేట్ గారు మళ్ళీ వీళ్ళ నాన్నగారు పెదనాన్న వెళ్ళి అరుస్తూ గందరగోళం చేస్తే మళ్ళీ మా పార్టీకి చెందిన వాళ్ళందరూ కూడా వెళ్ళి ఏంటి అయితే కొడుతున్నారని పెద్ద పెద్దగా అరిస్తే ఇవాళ పేపర్లో కూడా వచ్చి నీనాడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దౌర్జన్యం చేశారంట అంటే రాశాడు ఈనాడు ఆయన దౌర్జన్యం కాదు రక్షించుకోవడానికి కేకలు వేస్తూ వెళ్ళారు అబ్బో ఇది బయటకు వచ్చేసింది ఇక మనం అడ్డి పెట్టిన లాభం లేదని తీసుకువెళ్ళి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు ప్రొడ్యూస్ చేసే ముందు తీసుకువెళ్ళి హాస్పిటల్లో చూపించారు ఇది ధర్మం అంటే ప్రొసీజర్ హాస్పిటల్లో చూపిస్తే చెప్పాడు అయ్యా నన్ను కొట్టారు పోలీసు వారు నా కాళ్ళు పగిలిపోయినాయి మోకాళ్ళు పని చేయటం లేదు నడవలేకపోతున్నా అని చెప్తే మరి డాక్టర్ గారు ఏం మేనేజ్ చేశారు ఏమి రాశాడో మాకు తెలియదు అది రిపోర్ట్ వస్తుంది డాక్టర్ గారు ఏమి రాశాడో వీళ్ళు ఏం మేనేజ్ చేశారో వీళ్ళు ఏమీ లేదు లేదండి వాడికి అంతకుముందే దెబ్బలు ఉన్నాయి అంతకుముందే కాళ్ళు దెబ్బలు ఉన్నాయి ఇవన్నీ కొత్త దెబ్బలు కాదండి ఈయన పోలీసు వాళ్ళు ఇవ్వటం మరి డాక్టర్ గారు ఏం రాశాడు వస్తే తెలుస్తుంది అతను లారీ డ్రైవర్గా పనిచేస్తున్నాడు ఎందుకంటే తంగిడలో ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎన్నికల్లో జరిగిన గొడవల వల్ల ఇతన్ని కొడతారని ఇతని మీద కేసులు పెడతారని భయపడి తెలంగాణ వెళ్ళి అక్కడ లారీ డ్రైవర్గా పనిచేసుకుంటున్నాడు ఇంకా కాళ్ళు నొప్పులేంటి లారీ డ్రైవర్గా పనిచేసుకుంటున్నాడు కదా శుభ్రంగా లారీ డ్రైవర్గా హనుమన్ జయంతి అని వచ్చాడు రాని పట్టేశారు పట్టేసి తీసుకువెళ్ళి ఈ విధంగా చిత్రహింసలు గురి చేశారు తర్వాత మ్యాజిస్ట్రేట్ గారి దగ్గరికి ప్రొడ్యూస్ చేశారు గత్యంతరం లేని పరిస్థితుల్లో లేదా ఎప్పుడప్పుడు ప్రొడ్యూస్ చేసేవాళ్ళు కాదు మొత్తం దెబ్బలైనా తగ్గిన తర్వాత ప్రొడ్యూస్ చేస్తారు కానీ వాళ్ళ నాన్న వాళ్ళ పెద్ద నాన్న ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెళ్ళి నైట్ మా అవార్డు ఎందుకు తీసుకొచ్చారు కోర్టులో ప్రొడ్యూస్ చేయమని గర్తించిన తర్వాత గత్యంతరం లేని పరిస్థితుల్లో కోర్టులో ప్రొడ్యూస్ చేసే ముందు డాక్టర్ గారికి చూపిస్తే డాక్టర్ గారికి ఈ విధంగా చెప్తే మరి ఆయన ఏమి రాసేవాడు తెలియదు మళ్ళీ మ్యాజిస్ట్రేట్ గారి దగ్గరికి వెళ్ళాడు మ్యాజిస్ట్రేట్ గారు సహజంగా ఎవరైనా ఒక ముద్దాయిని పోలీసు వారు హాజరుపరిస్తే కోర్టు వారు మొదటి ప్రశ్న ఏమంటారంటే అయ్యా నిన్ను పోలీసు వారు దాని ప్రకారం అడిగితే అయ్యాను కొట్టేశారండి కాళ్ళు అనేది నడవలేకపోతున్నాను సార్ పగలు కొట్టేశారు నేను ఇబ్బంది పడుతున్నాను అని అన్న తర్వాత మా న్యాయవాదులు వెళ్ళి ఆర్గ్యూ చేసి గుంటూరు కోర్టుకు రిఫర్ చేయండి అంటే రాత్రి గుంటూరు కోర్టుకు తీసుకువెచ్చారు జీజీహెచ్కి సారీ గుంటూరు కోర్టు గుంటూరు హాస్పిటల్ జీజీహెచ్కి తీసుకొస్తే అక్కడ టెస్టులు చేశారు రాశారు ఏదేదో మరి పాప మా కురడు ఎవరైనా రానిలేదు అక్కడ కూడా వాళ్ళని మేనేజ్ చేయడానికి పోలీస్ వారు ప్రయత్నం చేశారు మరి ఆయన ఏ రిపోర్ట్ రాశాడో ఏమో మాకు తెలియదు కోర్టులో సబ్మిట్ చేస్తారో తెలుస్తుంది అక్కడ కూడా మ్యానిపులేట్ చేశారనేటువంటి అనుమానం మాకుంది రిపోర్ట్ వచ్చినదా తెలుస్తుంది మళ్ళీ అక్కడ నుంచి తీసుకొచ్చి ఉదయాన్నే కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే కోర్టు వారు రిమాండ్ ఇచ్చారు రిమాండ్ లోపల ఉన్నాడు ఇంకా అతనికి వైద్యం అవసరం ఈ రెండు చోట్ల ఎక్కడైతే కోర్టులో పో ప్రొడ్యూస్ చేసే ముందు గురజాల్లో హాస్పిటల్లో ప్రొడ్యూస్ చేసి డాక్టర్ గారు అనేది చాలామంది అనుమానం కానీ మా అక్యూజ్డ్గా ఉన్నటువంటి ఉప్పు హరికృష్ణ మాత్రం నన్ను పోలీసు వారు కొట్టారు అని చెప్పారు ఎక్స్రే తీశారంట కానీ వాపు ఉంది భయంకరంగా డాక్టర్లు కూడా వచ్చారు వాళ్ళు కూడా చూశారు వాపు ఉంది ఎంఆర్ఐ స్కానింగ్ తీయాల్సిన అవసరం ఉంది ఎంఆర్ఐ స్కానింగ్ తీయలేదు తీస్తే మళ్ళా కేసు అని పోలీసు వారు భయపడుతున్నారు ఈ విధంగా సబ్జైల్లో ఉన్న వ్యక్తికి సరైనటువంటి వైద్యం అందనటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది దీని మీద మేము ఉన్నత న్యాయస్థానానికి వెళ్ళి అతన్ని మరొక చోటకు రిఫర్ చేసేటటువంటి ప్రయత్నం కూడా మా న్యాయవాది బృందాలు చేస్తున్నారని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఒక వ్యక్తిని ఈ విధంగా ఆయన మరి ఆయన సూపర్ పవరో లేకపోతే కాకి బట్టలు వేసుకున్నటువంటి తెలుగుదేశం కార్యకర్త లేక కాకి బట్టలు వేసుకున్న తెలుగుదేశం గుండానో ఆయన నాకు తెలీదు ఆ సిఐ గారు ఆయన పేరు ఏదో భాస్కర్ పొన్నూరు భాస్కర్ అంట సెకండ్ టైం కొట్టడం అనేది ప్రైవేట్ కేసు నాలుగు ఉన్నాయండి అతని మీద అది వేరే అంశం ఇది సెకండ్ టైం కృష్ణవేణి మీద ఆ విధంగా చట్ట వ్యతిరేకంగా ప్రవర్తించాడు ఇవాళ ఉప్పుతోళ్ళ హరికృష్ణ అనేటువంటి ఒక లారీ డ్రైవర్ మా పార్టీకి చెందినటువంటి వ్యక్తి అయినంత మాత్రాన తీసుకెళ్ళి కొట్టడం ఏంటి నాకు అర్థం కాలేదు కొట్టారో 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 అని ఇప్పుడు అక్కడ గొడవ చేస్తున్నారుగా ఎవరు మన డిప్యూటీ స్పీకర్ గారు కొట్టారో కొట్టారని ఒక ఐపీఎస్ ఆఫీసర్ సస్పెండ్ చేశారు జైల్లో పెట్టారు మరి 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 ఉప్పుతోళ్ల హరికృష్ణ కొట్టినందుకు ఏం చేయాలా వాళ్ళనే జైల్లో పెడితే నిన్నేం చేయాలా అని అడుగుతా ఉన్నా ఆయన పేరేంటి కాదు కాదు మన భాస్కర్ అనే ఆయన ఏంటిది నీకు కాకి బట్టలు వేసుకుంటే నీకు లాఠీ ఉంటే నీకు తుపాకి ఉంటే నువ్వు అయిపోతావా తెలుగుదేశం పార్టీ వాళ్ళు నీకు చెప్తే నువ్వు మా కార్యకర్తను కొట్టేస్తావా కొడితే మేము చూస్తూ ఊరుకోవాలా మేము అధికారం చే దీనికి సరైన సమాధానం చెప్పవా ఏమన్నా భాస్కర్ ఏంటి నీ ఉద్దేశం ఏంటి ఇది చాలా అన్యాయమైనటువంటి అంశం ఉప్పు తోళ్ళ హరికృష్ణని మీరు ఎన్ని కేసులు పెట్టుకోండి త్రీ నాట్ సెవెన్ పెట్టారు ఎవరిని కొట్టాడయా ఎవరిని హాస్పిటల్లో ఉన్నారా ఎవరు లేదు ఒక కంప్లైంట్ ఇచ్చారు కేసు పెట్టి పారేశారు ఇంకా నయ్యం త్రీ నాట్ టూ పెట్టేవాళ్ళు డెడ్ బాడీ దొరక్కాగాడు భాస్కర్ ఎక్కడ డెడ్ బాడీ దొరికితే రోడ్డు పక్కన మన ఉప్పుతోల హరికృష్ణ చంపేశాడు అని పెట్టేసేవాడు ముందు తర్వాత ఎవతయింది అందువల్ల ఏంటిది త్రీ నాట్ సెవెన్ వేయటం అంటే ఏంటి అవతల దేర్ ఇస్ నో ఇంజురీ అవతల వాడు హాస్పిటల్లో లేడు మావాడు మాత్రం హాస్పిటల్లో ఉన్నాడు నువ్వు కొట్టింది దెబ్బలకి నీ మీద త్రీ నాట్ సెవెన్ పెడతాం గుర్తు పెట్టుకో వీఆర్ ఫైలింగ్ ఏ ప్రైవేట్ కంప్లైంట్ ద పోలీస్ దట్ త్రీ నాట్ సెవెన్ నువ్వు ఉప్పుతోళ్ళు హరికిస్తుని పట్టుకెళ్ళి చంపడానికి ప్రయత్నం చేశావు అనేది వాస్తవాన్ని కూడా మనం చేస్తున్నాను మీకు అధికారం ఉంటే మీకు పోస్టింగ్లు ఇచ్చేవాళ్ళు చెబితే మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే మేము చూస్తూ ఊరుకోవాలా ఎంత దుర్మార్గం ఇది నువ్వు నువ్వు మర్డర్ కేసు పెట్టుకుంటావో అటెంప్ట్ మర్డర్ పెట్టుకుంటావో లేకపోతే ఇంకొక కేసు పెట్టుకుంటావు నీ ఇష్టం పెట్టుకో కోర్టులో మేము తేల్చుకుంటామని మనం చేస్తున్నాను కానీ మ్యాన్ హ్యాండిల్ చేయటం హెరాష్ చేయటం బీట్ చేయటం పట్టడం ఒక ముద్దాయిని మీరు కొట్టడం ఎంతవరకు ధర్మం అనేది ఇక ఆలోచించుకోవాలి పోలీస్ డిపార్ట్మెంట్ టోటల్గా మనవి చేస్తున్నాం నిజంగా పోలీస్ డిపార్ట్మెంట్కి కాస్తైన మురాలిటీ ఉంటే డిపార్ట్మెంట్ హ్యాస్ టు టేక్ ఇమీడియట్ యాక్షన్ ఆన్ భాస్కర్ ఇమీడియట్గా అది సస్పెండ్ చేయండి మ్యాజిస్ట్రేట్ గారు ముందు చెప్పాడు అది మేమో ఇచ్చారు మాస్టర్ గారు రెండు కేసుల్లోనూ యూ టేక్ యాక్షన్ డిపార్ట్మెంట్ యాక్షన్ తీసుకోరా తీసుకోరా తీసుకోపోతే ఎలా యాక్షన్ తీసుకోవాలో మాకు తెలుసు చట్టపరమైనటువంటి యాక్షన్ యాక్షన్ తీసుకుంటాం న్యాయస్థానాలు ఉన్నాయి న్యాయస్థానాలకు వెళతాం లీగల్ గా పోరాడే శక్తి యుక్తి ధైర్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది ఈ పిచ్చి పిచ్చి కేసుల వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంది మీరేం భయపడాల్సిన అవసరం లేదు మేము చూసుకుంటాం వ్యవహారం అంతా కూడా లీగల్ గా కావాల్సిన అన్ని వ్యవహారాలు మేము చూసుకుంటాం ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి రమ్మని మమ్మల్ని పంపించారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఇంకా రెండో విషయం చల్ల ప్రేమకుమార్ ఈయన తేలుకుట్ల ఇతను అతను కూడా హైదరాబాద్ హైదరాబాద్లో ఉంటున్నాడు ఎందుకు వచ్చిన గొడవ ఈ పోలీసులు లేపకు మనం తట్టుకోలేము ఆ తెలుగుదేశం చెబితే పోలీసు వాడు పట్టుకెళ్ళి మనం వాడుతున్నారే ఇతను నేను ఉదయం ఎనిమిదిన్నర పట్టుకున్నారు అక్కడ అక్కడ లిఫ్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చి కేసు పెట్టాడు ఏం కేసు తెలుసా సారా అమ్ముతున్నాడు అంట వాడు పారిపోయి అక్కడ దాక్కుంటే ఎక్కడ కేసు పెడతామని ఆయన యానిమేషన్ చేసుకుంటున్నాడు ఆయనకి జీతం వస్తుంది ఇంటర్మీడియట్ చదువుకున్నాడు ఇక్కడ సారా అమ్ముతున్నాడు మమ్మల్ని అమ్మనించారా సారా మీరు మా వాళ్ళు అమ్మనిస్తారు సారా మీరే అమ్ముకుంటున్నారు మీకే చాక్టర్లు అమ్ముకోవడానికి తెలుగుదేశం కార్యకర్తలు అమ్ముకోవడానికే బెల్ట్ షాపులు చావర్ లేదు ఆ బెల్ట్ షాపులకి ఏమో లక్షల లక్షల పాటలు పెట్టి మీరు అమ్ముకుంటుంటే మావాడు అమ్ముకుంటున్నారని కేసు పెట్టారు అంటే బెయిల్ రాకుండా ఉంటుంది కాబట్టి ఎన్నో లీటర్లు పెట్టారు లీటర్లు పెడితే బెయిల్ రాదంట పన్నెండు లీటర్లు అమ్ముతున్నా అని పెట్టారు కేసు లోపల పెట్టారు ఏంది ఇది నాకు అర్థం కాలా ఏంది అయ్యా మీ కేసులకి ఏమైనా భయపడతావా మేము ఇవాళ కాబట్టి రేపు రేపు కాబట్టి ఎల్లుండి బెయిల్ రాదా శాస్త్రంగా లోపలే ఉంటారా ఏంటిది ఈ రకమైన దారుణానికి పోలీసులు ప్రవర్తించడం దుర్మార్గం పోలీసులు అంటే నేను అందరూ అంటలేదు కదా నేను భాస్కర్ లాంటి తలబిరుసు సిఐల గురించి చెప్తున్నా ఇలాంటి వాళ్ళు ఉన్నారు కొన్ని చోట్ల ఇక్కడ చూశాను మొన్న వాసని ఆయన ఒక ఆయన ఇట్లాగే ఒక ఆమె మీద త్రీ నాట్ సెవెన్ పెట్టాడు ఇట్లాగే ఏమి లేదు పెట్టారు ఇట్లా కొంతమంది సిఐలు అక్కడ చిలగూరు బాటలో ఉన్నాడు ఆయన పేరేంటే సుబ్బరాయుడు ఈ ముగ్గురికి ఓవర్ యాక్షన్ అయిపోయింది మరి పోస్టింగ్లు ఇది సరిపోయిందా పోస్టింగ్లతోనే అయిపోద్దా మీకు మీ మీద కేసులు వేయలేము అది చాలామంది చంద్రబాబు నాయుడు కక్ష బట్టి చాలామంది లోపల వేశాడే ఎవరిని ఐజీ స్థాయిలో ఆయన పిఎస్ఆర్ రాజనీల్ గారిని రాపలేసాడు మీద ఒక లెక్క మా గవర్నమెంట్తో రాపలే లెక్క అంటాయా మాకు కానీ బుద్ధి ఉండాలి జ్ఞానం ఉండాలి మంచి ఉండాలి మొరాలిటీ ఉండాలి ధర్మం ఉండాలి న్యాయం ఉండాలి మీరు కాకి బట్టలు వేసుకొని తెలుగుదేశం వాళ్ళు చెప్పినట్టుగా మనుషుల్ని తీసుకెళ్ళి మార్య మా కార్యకర్తలను కొట్టి హింసించి ఏమి సాధిస్తారో అని అడుగుతా ఉన్నా ఏమి సాధించరు మీ సర్వీసులో బ్యాడ్ మార్క్ వేస్తామో మీ సంగతి చూస్తామని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఎవ్వరు భయపడవలసిన అవసరం లేదు పోలీసు వారు పెట్టేటువంటి కేసులకి కేసులు పెడితే ఇమీడియట్గా మా లీగల్ సెల్కి చెప్పండి మాధవ్ గారి జిల్లా లీగల్ సెల్ ఉన్నారు ఇక్కడ మా గుంటూరులో లీగల్ సెల్ ఉంది రాష్ట్ర లీగల్ సెల్ ఉంది యుద్ధ ప్రాతిపదిక మీద మేము కోర్టులకు వెళ్ళి హైకోర్టులకు వెళ్ళి అవసరమైతే సుప్రీం కోర్టులకు కూడా వెళ్తాము ఈ సందర్భంగా మనం చేస్తున్నాం కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు ఇది దారుణమైనటువంటి అంశం ఈ దారుణమైనటువంటి అంశానికి బాధ్యత వహించవలసింది పోలింగ్లో చాలా దుర్మార్గమైనటువంటి విషయం అని కూడా ఈ సందర్భంగా నేను చెప్తూ మరొకసారి చెప్తున్నాను ఉప్పు హరికృష్ణ వారి కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది దండగా ఉంటుంది మహేష్ వచ్చిన తర్వాత మళ్ళా వీరి కుటుంబాన్ని కూడా తీసుకువెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి తీసుకెళ్ళడం కూడా జరుగుతుందని కూడా వారి సత్యమణి కూడా ఉంది ఇక్కడ పాపం బాధపడతా ఉన్నారు ఏం భయపడాల్సిన అవసరం లేదమ్మా వీ విల్ టేక్ కేర్ మా వైపు నుంచి అన్ని విధాల సహాయ సహకారాలు అవుతాయని కూడా మేము చెప్తూ ఈ కేసు విషయంలో కూడా మిమ్మల్ని ఎవరైతే నిర్బంధించి తప్పుడు కేసులు పెట్టి కొట్టి వేధించారో ఆ అధికారుల మీద యాక్షన్ తీసుకునేంత వరకు కూడా మేము నిద్రపోమని కూడా ఈ సందర్భంగా చెప్పరా